బాబు టైం పెట్టుకోవాలి రా నువ్వు. ఓకే, ఒకటో రౌండ్ నూట యాభై అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
నువ్వు మళ్ళీ కట్ చేస్తావా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సయ్యద్ కలాం భాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి, అటు ఎదురుగా అట్టే వస్తున్నాయి, మీరు అశ్రద్ధగా నుంచోకూడదు. ఏమండి? హలో. రెండో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. సయ్యద్ కలాం భాషా గారు పెసరవాయి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పుర్రా వెంకటేశ్వర యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మూడవ రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం భాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బాబు అటు లైట్లు ఉన్నాయి, అటు మీద మోపు చేయమాకండి మీరు. ఎందుకు అటు ఆనుకుని తోస్తారు? మీకే చెప్పేది. బాబులకు లైట్లు ఏర్పాటు చేశారు.
నేను ఉన్నాను ఒక నిమిషం.
నాలుగో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సయ్యద్ కలాం భాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. హలో.
లైవ్ ఇప్పుడు ఎక్కడ అందటం లేదు కదా.
ఐదో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి.
నో నో మీరు పోరండి
ఏడవ జత వారు బయలుదేరి రావాలి.
అన్నా, ముందర పోను.
ఆరో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి.
అన్నా అన్నా
అన్నా
అన్నా
మామా
పది నిమిషములు ఉన్నది.
పెసరబాయ పెసరబాయ రన్నింగ్లో ఉండు. రన్నింగ్లో భూపాల్. పెసరబాయ దాటచ్చు దాటచ్చు కూడా. ఇక్కడ నా సుదుంది ఒకటి తోలితే గట్టి నేను కరుచుకుంటుంది. ఒకటి ఉంది, ఇది కాక కేవ్ కేవ్ వేస్తుంది.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
కుర్రా ఒకటి ఉండు. చెప్పేది నిన్న చెప్పేదానికి లేదు మనం. ఇయ్యా ఇప్పుడు ఏ మిగిలాయా?
ఏడో రౌండ్ పది వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సరే వస్తుంది ఇంకొక గంట.
సయ్యద్ కలాం భాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్ని సర్దినాం. అన్ని వేసినాం, అన్ని సర్దినాం, పట్టాలు గిట్టాలు అన్నీ.
ఏడో జత వారు రావాలండి.
ప్రోగ్రాం పెట్టకూడదు. సరే అయితే.
ఏడవ జత వారు బయలుదేరి రావాలి. ప్రదర్శన పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఎనిమిదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సయ్యద్ కలాం భాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అరుడు వచ్చి తట్టండి ఎవరు ఫస్ట్ సెకండ్ అయ్యే
ఏ బాబు, లైట్లు ఉన్నాయి, మేము అందుకని చెబుతున్నాం మార్కెట్స్ లోపల ఉండొద్దని. ఎందుకంటారు? మీరు కూడా బయటకు ఉండండి, దూరంగా ఉండాలి.
ఫస్ట్ ఒకటే
మీరు వెళ్ళి ఆ బాధల మీద పడతారు, కనెక్షన్ కరెంట్ కనెక్షన్ పోతుంది.
నా కొద్దిగా వెనుక నో అన్నా, మీరు వెనుక్కున్నాడు.
ఐదు నిమిషములు ఉన్నది.
వాళ్ళు వెనక్కి వచ్చుంటే
తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. సయ్యద్ కలాం భాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములో ఉన్నది. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు. ఏ బాబు, మీరు అటు నోకమాకండి అయ్యా.
చక్కగా వచ్చిండే.
మూడు నిమిషములో ఉన్నది. పదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. హలో,
నాలుగు నిమిషాలు, నాలుగు.
తిరిగి రౌండ్లో అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
అరవై ఏముంది? అరవై ఐదు అడుగులు.
పంతులు రమేష్ గారు రండి.
పది అడుగులు కాదు, నూట యాభై.
రెండు నిమిషముల ఉన్నది. ఈ రౌండ్లో అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. సయ్యద్ కలాం భాషా దూరంగా ఉండాలి.
ఓయ్, ఏంది మీది పక్కరండి.
ఒక్క నిమిషము ఉన్నది. ట్రాక్టర్ తీసుకురా, వీళ్ళ దగ్గర గొలుసు తీసుకుంది కానీ.
అనో అనో అన్నా అన్నా నో, మీరు పక్క రండి. ఆయన వీళ్ళు నో నో.
పదకొండో రౌండ్ పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లు ఉన్నది. పంతొమ్మిది నిమిషముల పద్దెనిమిది సెకండ్లు. ఓకే ఓకే, తర్వాత రావాలి. ఒకసారి గొలుసు రాటి అయ్యా, వెంటనే ఇచ్చేస్తాం. ట్రాక్టర్ రన్నింగ్ అయ్యా. పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము పదహారు వందల యాభై అడుగులు. పదహారు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు.